రవి ఇట్రా.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
రండి గురుస్వామి.
కోరుట్లలో అత్యంత మహిమాన్వితమైనటువంటి శ్రీ జ్ఞాన సరస్వతి మాత శ్రీ శనేశ్వర సహిత శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం విశిష్టత గురించి మనం తెలుసుకుందాం.
హరిహర సుతనే, బాంధవనే, రక్షకనే, ఓం శ్రీ స్వామి స్వామి శరణం, భగవన్ శరణం, దేవన్ శరణం, శక్తి శరణం, స్వామియే అయ్యప్పో పల్లెం కట్టు, ఇరుముడి కట్టు, కట్టుం కట్టే కల్లం మల్లం ఎత్తివిడయ్యా దేహ బలందా యారే కారణ స్వామియే కందల్ స్వామి మారే స్వామి
అయ్యప్ప జన్మ నక్షత్రమైన ఉత్తరా నక్షత్రం శుభ సందర్భంగా ఈ మధ్యకాలంలో అయ్యప్ప గిరి ప్రదక్షిణలు ఇక్కడ మొదలు పెట్టడం అనేది జరిగిందండి. ఎవరైతే అయ్యప్పను నమ్మి ఆరాధిస్తారో, అయ్యప్ప గిరి ప్రదక్షిణ చేస్తారో ఉత్తరా నక్షత్రం రోజు వారి సకల అభిష్టాలు, సకల కోరికలు నెరవేర్చేటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి దేవాలయంలో గిరి ప్రదక్షిణలండి. మీరు ఒక్కసారి స్వామివారిని దర్శించి స్వామి మనసారా నామస్మరణ చేస్తూ గిరి ప్రదక్షిణ చేస్తే చాలు, మీ సకల కోరికలు నెరవేరుతాయండి. అలాంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి ఆలయం మరో శబరిమలగా కోరుట్లలో తీర్చిదిద్దుతున్నటువంటి శబరిమల అయ్యప్ప ఆలయం అండి. మీరు కూడా సందర్శించుకోండి.
హరిహర సుతనే స్వామి శరణం.
ఆ స్వామివారి దివ్య మంగళ శాసనాలు మీరందరూ పొందండి.
మనం ఈరోజు అయ్యప్ప గిరి ప్రదక్షిణ మనం ప్రారంభం చేసుకుంటున్నాము.
ఓం.
మరి మరిపల్లి రవిగౌడ గురుస్వామి గారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి ఈరోజు ప్రారంభిస్తున్నాము. మరి ఈ గిరి ప్రదక్షిణలో కేవలము నామస్మరణ మాత్రమే చేయాలి. ఏ భగవంతుడైనా సరే నామస్మరణ చేయాలి. ఫోన్లు వాడకండి స్వామి. దయచేసి మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు సాంప్రదాయ దుస్తులు ధరించి రావాలని చెప్పి కోరుతున్నాము. స్వామి ఓం శ్రీ స్వామి స్వామి శరణం, భగవన్ శరణం, దేవన్ శరణం,
అయ్యప్ప శరణం, భగవతి శరణం, దేవి శరణం.
ఓం గ్రూం నమః పరయ గుప్తే నమః స్వాహ. ఓం గ్రూం నమః పరయ గుప్తే నమః స్వాహ. ఓం గ్రూం నమః పరయ గుప్తే నమః స్వాహ. స్వామి ఉత్తర నక్షత్ర జాతకనే అయ్యప్ప గిరి ప్రదక్షిణ ప్రియనే స్వామి శరణం, భగవన్ శరణం, దేవన్.
అయ్యప్ప శరణం, భగవతి శరణం.